అందరికీ నమస్కారం. ఈరోజు మనం కేతు గ్రహం గురించి మనం తెలుసుకుందాం. ఈ కేతు అనగానే ప్రతి ఒక్కళ్ళు ఏం మాట్లాడతారంటే, కేతు పంచమంలో ఉండినా, కేతు తొమ్మిదిలో ఉండినా, కేతు లగ్నంలో ఉండినా ఈయన భైరాగి, ఈయన భైరాగి అవుతాడు అని చెప్పుకుంటారు. ఎందుకు అవుతాడు, ఎలా అవుతాడు, కారణం ఏంటంటే చెప్పరు. సో ఈరోజు మనం కేతు గురించి తెలుసుకుందాం. కేతు గ్రహం మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. రవి, చంద్ర, కుజ, రాహు, గురు, శని, బుధ, శుక్ర, ఓన్లీ వన్ కేతువు తప్ప, కేతు తప్ప ఈ గ్రహాలన్నీ మీరు బ్రతికి ఉన్నంత కాలంలో ఫలితాలు ఇస్తాయి. ఈ ఉన్న ఎనిమిది గ్రహాలు మీరు బ్రతికి ఉన్నంత కాలమే ఇవి ఇస్తాయి ఫలితం.
నా గురించి అడిగితే నాకు చెప్పు.
మనం బ్రతికుండినా
బాగోలేదు అక్కడ.
సార్ ప్రసాద్ గారు, మనం బ్రతికి ఉన్నా చనిపోయినా మనతో పాటు ఉండే గ్రహం ఏదైనా ఉంది అంటే అది కేతు. కేతు మహాదశలో కానీ, కేతు భుక్తిలో కానీ, కేతు అంతరంలో కానీ మీరు ఒక మాట వినుంటారు. ఫలానా ఆయన పుట్టగానే వాళ్ళ తాతగారు చనిపోయారు, ఫలానా ఆయన పుట్టిన తర్వాత తల్లి చనిపోయింది, ఫలానా అబ్బాయి పుట్టగానే తండ్రి పోయాడు అని ఎప్పుడైనా విన్నారా?
ఇది వింటుంటాం సార్, విన్నాము.
దానికి కారణం ఏంటంటే కేతు. కేతు అనేది వంశానికి సంబంధించింది. ఇది మీరు మర్చిపోకూడదు. వంశం, వాళ్ళ వంశం అనేది కేతువు.
కేతువు యొక్క లక్షణాలలో వీర్య కణం ఉంటుంది చూసారా? కణం కూడాను పాము పాములాగానే వెళ్తూ ఉంటుంది చూసారా? ఎప్పుడైనా గమనించారా మీరు? మన మైక్రోస్కోప్లో చూపిస్తూ ఉంటారు.
అవును సార్. అవును, చూసాం.
ఓకేనా?
ఓకే.
కారకత్వం అక్కడి నుంచి మొదలవుతుంది. మీరు వంశ అభివృద్ధి జరగాలన్నా కేతు ప్రభావం ఉండాలి. మీ వంశం మీతో ఆగిపోవాలన్నా కేతు వీక్గా ఉండాలి. అందరూ ఆడపిల్లలు పుడతారు, మగపిల్లలు పుట్టరు. లేదా అందరూ మగపిల్లలు పుడతారు, ఆడ ఆడపిల్లలు పుట్టరు. ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు చూసారా?
అవును సార్.
అలాగే కేతు యొక్క దుర్నిమిత్తమైన ఫలితాలు వచ్చినప్పుడు వాళ్ళ వంశంలో మగాళ్ళకు కానీ ఆడవాళ్ళకు కానీ అంగవైకల్యం కానీ అబార్షన్స్ కానీ మృత శిశువు జననం కానీ అకాల మృత్యువు కానీ లేకపోతే వివాహం కాకపోవడం కానీ ఇలా జరిగి ఉంటే కావాలంటే చూసుకోండి, దానికి కేతువే కారణం. కేతు మీ వంశం, మీ వంశంలో కులదేవత అనే పదం వాడారు అంటే అది కేతు యొక్క కారకత్వం అనేది ఉంటుంది. కేతు యొక్క కారకత్వం. ఇప్పుడు కుల దేవతలు ఉంటారు తెలుసా? గ్రామ దేవతలు, కుల దేవతలు, మీరు ఏ దేవుణ్ణి కొలుస్తారు, ఇట్లాంటి పదాలు ఎప్పుడైనా విన్నారా?
వింటుంటాం సార్.
సో దానికి కారణం ఏంటంటే వాళ్ళ వంశంలో ఫలానా కులదేవత అనేది ఉంటుంది.
కులదైవం ఎవరు?
ఆ కులదేవతకి కారకత్వం వహించేది కూడా కేతువే. వంశాభివృద్ధికి కూడా కేతువే. అయితే అసలు కథలోకి వద్దాం మనం. మోక్షం, మోక్షం అంటానికి కారకత్వాన్ని వహించేది కేతువు. ఈ కేతువు మోక్షం అంటే మీకు మీకు దానికి ఏమంటారంటే ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని ఒక గదిలో కట్టేశాం, ఆయన్ని తర్వాత విడిచిపెట్టాం, అక్కడి నుంచి మోక్షం పొంది వెళ్ళిపోయాడు. ఆ కస్టడీ నుండి మోక్షం పొంది వెళ్ళిపోయాడు. గర్భములో శిశువు ఉన్నాడు, గర్భము నుండి మోక్షం పొంది బయటకు వచ్చాడు. ఒక వ్యక్తి యొక్క దేహంలో ఆత్మ ఉంది, మోక్షం పొంది దేహాన్ని వదిలేసి ఆత్మ బయటికి వెళ్ళిపోయింది. ఇట్లాంటి పదాలు మనం ఎక్కువగా కేతుకి ఇస్తూ ఉంటాం. కానీ కేతుకి ఉన్న గొప్ప లక్షణం ఏంటయ్యా అంటే ఫీల్ అవ్వడం.
ఫీల్. ఆ ఫీల్ ఏంటి, దేనికి సంబంధించింది? మైండ్కి సంబంధించిందా, మనసుకు సంబంధించిందా, లేక ఆత్మకి సంబంధించిందా అనేది చూసుకుంటే మీకు గురువు చదివితే ఇచ్చేది జ్ఞానం, గురువు ఇచ్చే జ్ఞానం వేరు, కేతు ఇచ్చే జ్ఞానం వేరు. ఆత్మ జ్ఞానం, తను చదివిన చదువుకి వచ్చే జ్ఞానం వేరు. సో ఆత్మశుద్ధితో జ్ఞానాన్ని పొందిన వ్యక్తి ఎలాగుంటాడంటే సంసారిక జీవితం నుండి బయటికి వెళ్ళిపోతాడు. మహర్షులు రెండు వందల సంవత్సరాలు, నూట యాభై సంవత్సరాలు, మూడు మూడు వందల సంవత్సరాలు జీవించారంటే కారణం ఏంటంటే కేతు యొక్క యాక్టివేషన్, తను సంసార జీవితం నుండి బయటికి వెళ్ళిపోయాడు. సో సంసార జీవితాన్ని ఎప్పుడైతే తెగతెంపులు చేసుకుని బయటికి వెళ్ళిపోయాడో that is called మోక్షం. అలాగే ఈ కేతువు నేను చాలాసార్లు చాలామందికి ఒక రెమెడీ ఒకటి ఇచ్చేవాడిని. ఏంటంటే పన్నెండవ భావములో కేతు, పన్నెండవ భావంలో కేతు, పన్నెండవ భావంలో కేతు ఉన్న వాళ్ళ మనస్తత్వం, వాళ్ళు వంద రూపాయలు ఇస్తే వెయ్యి రూపాయలు వస్తుంది, వంద రూపాయలు ఇస్తే వెయ్యి రూపాయలు వస్తాయి. మనకి జ్యోతిష శాస్త్రంలో మూల త్రికోణం ఒకటి ఐదు తొమ్మిది, అర్ధమూల త్రికోణం టూ సిక్స్ టెన్, కామ త్రికోణం త్రీ సెవెన్ లెవెన్, మోక్ష త్రికోణం నాలుగు ఎనిమిది పన్నెండు. ఇది మీరు బాగా గమనించాలా, బాగా గమనించాలా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడులో, గత సంవత్సరంలో ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడులో కేతు ట్రాన్సిట్ ఇన్ కన్యా రాశి, కేతు ట్రాన్సిట్ ఇన్ కన్యా రాశి, వృషభ లగ్నము వృషభ రాశి వాళ్ళు పంచమ భావములో కేతు, పంచమ భావంలో కేతు ట్రాన్సిట్ అవుతుంది. ఈ సమయంలో కేతు అనేది బంధం కలుపుతుంది, లింకేజ్. బాగా గమనించాలి, పాయింట్ చెప్పేది బాగా గమనించాలి. ఇక్కడ లింకేజ్ కలుపుతుంది, లింక్ కలుపుతుంది. ఏం లింక్ కలుపుద్ది అనేది ప్రశ్న. వృషభ లగ్నానికి సప్తమాధిపతి ఎవరు? కుజుడు. వ్యయాధిపతి కుజుడు. కానీ కానీ that is Ketu placement, that is Ketu placement. బాగా గమనించాలి. Seventh lord in the place of fifth. ఇక్కడ ప్రేమ వ్యవహారం ఏర్పడుద్ది, ప్రేమ వ్యవహారం ఏర్పడుద్ది, ప్రపోజల్స్ జరుగుతాయి, ప్రపోజల్స్ జరుగుతాయి. కానీ కానీ మీ పిల్లల్లో ఉంటే భయపడద్దు. మీ పిల్లల జాతకాల్లో వృషభ లగ్నం కానీ వృషభ రాశి వాళ్ళు ఉంటే భయపడద్దు, వదిలేయండి. ప్రేమించావా, సరేమ్మా వెళ్ళి పెళ్లి చేసుకో, హ్యాపీగా ఉండు అనండి, భయపడాల్సిన అవసరంలా. కరెక్ట్గా ఒక వారం పది రోజులు అంటే ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడు కాడ నుండి రెండు రెండు నాలుగు నెలలు మాత్రమే ఆ అమ్మాయి ప్రేమిస్తుంది. ఓకేనా? ప్రేమిస్తుంది. ఆ తర్వాత మనసులో ఇతన్నే నేను పెళ్లి చేసుకుంటాను, ఎవరు ఏం చెప్పినా అని కూడా అంటది. భయపడద్దు, చేసుకోమా పెళ్ళి అనండి. అయితే లేచిపోయి వెళ్ళి పెళ్లి చేసుకుంటుందా అనేది పాయింట్. కేతు యొక్క కారకత్వం ఏంటయ్యా అంటే సాక్రిఫై. మీ మనసులో నుండి వెళ్ళిపోయి పెళ్లి చేసేసుకో అని చెప్పండి. ఆ అమ్మాయి గడప దాటితే ఒట్టు, గడప దాటితే ఒట్టు. మహా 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 అంటే పది నెలలే ఉంటుంది అది బంధం. ఈ పది నెలల్లో ఆ అమ్మాయి ఆ అబ్బాయి యొక్క యాక్టివ్, ఆ అబ్బాయి యొక్క క్యారెక్టర్ని చూస్తుంది, చూసి వెంటనే డిస్కనెక్ట్ చేస్తుంది. కారణం ఏంటంటే ఫిఫ్త్ లార్డ్కి వ్యయాధిపతి అయిన రవి యొక్క నక్షత్రం అక్కడ ఉంది చూడండి. ఉత్తరా నక్షత్రం ఉందా కన్యారాశిలో?
అవును సార్, ఉంది, ఉన్నది.
ఉత్తరా నక్షత్రానికి యాక్టివేషన్ రాగానే ఆ అబ్బాయి కరెక్ట్ కాదు అనే జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. వెంటనే డిస్కనెక్ట్ అయిపోద్ది. మీరు కనుక అమ్మో నా కూతురు, అమ్మో మా అబ్బాయి అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ బంధం అతుక్కుపోద్ది. మీరు ఎప్పుడైతే సాక్రిఫైగా ఉంటారో ఖచ్చితంగా ఫలితం వస్తుంది. గతంలో మేము ఒక అమ్మాయికి విడాకుల దాకా వస్తే ఆ అమ్మాయి మనసులో నుండి భర్త మీద ప్రేమని కట్ చేసేసాం. వద్దు, వదిలే, విడాకులు ఇచ్చేయి, చక్కగా నువ్వు నేర్చుకో, రెండు మూడు కోర్సులు నేర్చుకో, ఒక నాలుగు నెలలు ఐదు నెలల తర్వాత మనం విడాకులకి వెళ్దాం, పర్వాలేదు, మొత్తం డౌరీ మొత్తం నీకే ఇస్తాడు అని ఆ అమ్మాయి మనసులో కేతుతత్వం ఎక్కువగా ఉంది. ఆ కేతుతత్వాన్ని సాక్రిఫైగా డిస్కనెక్ట్ చేశాం. ఎప్పుడైతే ఆ అమ్మాయి మనసు పూర్తిగా నా జీవితం ఇంతే కాబట్టి కొంత ధనం కావాలి, ఫలానా ఫలానా వాటికి నేను అప్లై చేసుకుంటాను, ఆ కోర్సులు నేర్చుకుంటాను అని చెప్పడం జరిగింది టూ డేస్లో. థర్డ్ డే తన భర్త ఒక పది మందికి వేసుకుని దండయాత్రకు వచ్చేసాడు. నా భార్య పిల్లలు నన్ను పంపిస్తారా, పోలీస్ స్టేషన్కి వెళ్ళమంటారా అని. ఎప్పుడైతే ఈ అమ్మాయి మనసులో ప్రేమను చంపామో, సాక్రిఫై చేపించామో, అవతల పక్కన భర్త కనెక్ట్ అయిపోయాడు. That is Ketu. Ketu chain, spring, తాడు బాగా గమనించాలా. వైరు కారకత్వం వహించేది, పైప్ లైనింగ్, డోరియా రేకులు, పెంకులు, ఊడలు. ఊడ తెలుసా? ఊడ అంటే ఏంటో తెలుసా? ఊడ
మర్రి చెట్టు కూడా, మర్రి చెట్టు, మర్రి చెట్టు కూడా
ఆ ఊడ. ఈ మర్రి చెట్టు ఊడ భూమిలో ఎక్కడికి వెళ్తుందండి? ఏరులాగా అయిపోద్దా? రూట్స్, రూట్స్ కి కారకుడు.
రూట్స్ అది
ఒక చెట్టు ఎంత ఎత్తు ఎగ ఎదగాలో, ఎంత హైట్ పెరగాలో దానికి మించి లోపలికి రూట్స్ వెళ్ళిపోయి ఉంటాయి, వాటి యొక్క వేర్లు వెళ్ళిపోయి ఉంటాయి. వేర్లకి కారకుడు. ఓకేనా? So Ketu and Saturn, that is most powerful combination. మీకు ఆ వ్యక్తి అలా కనపడ్డు, ఆయన దగ్గర ఉన్న నాలెడ్జ్ అంత ఉందని మీకు కనపడ్డు. కేతు మనసులో ఫీలింగ్ చేసేవాడు, మెటీరియలిస్టిక్ కాదు. కేతు గివర్, ఇస్తూ ఉంటాడు. మీరు ఎంత ఖర్చు పెడితే దైవ మార్గంలో అంత ఇస్తూ ఉంటాడు. స్పిరిచువల్ బాగా గమనించాలా, Spiritual, yoga, meditation, surgery, doctor, ayurvedic, సూది, పెన్నులో ఉండే పాయింట్. ఓకేనా? ఇన్ని కారకత్వాలు ఉన్నాయి కేతుకి. మనం కేతు అంటాం, అదంటాం, ఇదంటాం. కేతు ఏం బలవంతుడు కాదని చాలామంది చెప్తారు. మన గ్రహాల్లో ఛాయాగ్రహాలు రెండు, ఇవి పెద్దగా ఫలితాలు ఇవ్వవని. కానీ లగ్నములో ఉంటే, పంచమంలో ఉంటే, ఐదు తొమ్మిదిలో ఉంటే మహాజ్ఞాని అవుతాడు. ఇదే విషయం మళ్ళీ కేతు నక్షత్రాలు అశ్వని మఖామూల, వీళ్ళు పడుకుంటారని మీరు అనుకుంటారు, నిద్రలో కూడా వినపడుద్ది. వీళ్ళు చదవరు, వింటే సరిపోతుంది. రాస్తూ వింటారు, వాళ్ళ బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది. వీళ్ళతో కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆడవాళ్ళు ఎస్పెషల్లీ చెప్పడానికి కారణం ఏంటంటే, అత్తగారి తరపునోళ్లతో కొంత బాధ కలిగినప్పుడు భర్త ముందల మీ అమ్మగారు ఇలాగంది, మీ అన్నయ్య గారు ఇలాగన్నారు, ఆడబిడ్డ ఇలాగంది, మీ చెల్లెలు ఇలాగంది అంటా ఉంటుంది. ఏంటి, తన భర్తకి చెప్పుకుంటా ఉంటుంది తన బాధ. ఈ బాధ అంతా పడుకున్న అమ్మాయి వింటది. ఏ రోజైతే ఎదురు బెదురు అవుతారో ఆ రోజు చెప్పుద్ది, అమ్మ ఇంత బాధపడుతుంది మీ మూలంగా, మీరు చేసిన తప్పులు ఇవి అని నిలదీసేస్తుంది. నువ్వెప్పుడు విన్నావు అమ్మాయి, నేను ఎందుకు చెప్పాను అమ్మాయి అంటే ఒప్పుకోదు. Straight forward.
నువ్వు ఫలానా రోజున డాడీని ఫలానా చోట నుంచునున్నాడు, ఫలానా బట్టలు వేసుకుని ఉన్నాడు, ఫలానా చీర నువ్వు కట్టుకుని ఉన్నావు, ఆ రోజు ఏడుస్తూ ఈ దిక్కులో నిలబడ్డావు, ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నావు అనేది ఒక వీడియో రూపంలో చెప్పేస్తుంది. అంత ఇమాజినేషన్ పవర్ ఉంటుంది. మీరు బాగా గమనించాలి. ఎప్పుడూను ఈ కేతు డ్రాగన్ వ్యక్తులతో మీరు చాలా జాగ్ర జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ప్రకృతి, వీళ్ళని హింసించాలనుకుంటే చాలా ఇబ్బంది పడతాం మనం. వీళ్ళు మానసికంగా డెలికేట్గా ఉంటారు, మనసులో బాధపడుతూ ఉంటారు, పైకి చెప్పలేరు, లోపల లోపల కుమిలిపోతూ ఉంటారు. కానీ వీళ్ళ కనుక మనం హింసిస్తే వెయ్యి రెట్లు ఇబ్బందులు పడ పడతాం మనం. చాలా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళతో, ఓకేనా? సో కేతువు తల, మెడ, నడుములో నొప్పి, జాయింట్లో పెయిన్స్, వీటికి కారకత్వం వహిస్తూ ఉంటుంది. చాలామంది లేడీసు ఓవర్ హీట్ మూలంగా, లేకపోతే ఇనిస్టేసియా నడుముకిస్తారు కాబట్టి నడుములో నొప్పి, నరాలు లాగడం, మెడలో నొప్పి ఇవి ఎక్కువగా వస్తాయి. దయచేసి మీరు ఆముదం రాసుకోవాలా తలకి. తల, మెడ, నడుము జాయింట్లలో కనుక రాసుకుంటే మీకు హీట్ తగ్గుద్ది. వీళ్ళు రెండవ భావంలో కనుక కేతు ఉంటే కొంచెం కొంచెం తింటారు. పళ్ళ వరుస వంకరలు ఉంటాయి, పన్ను మీద పన్ను కానీ పన్నులు వంకరలు కానీ ఉంటాయి. అంటే స్లైడ్ ఇలాగుండవు, కొంచెం అప్ అండ్ డౌన్స్గా ఉంటాయి, ఓకేనా? మాట్లాడే విషయంలో కూడాను కత్తిరించినట్టు ఉంటుంది, కత్తిరించి నట్టు ఉంటుంది. మీరు ఇంకోటి కూడా గమనించండి, ఎక్కువగా శుక్రకేతువులు ఉన్న వాళ్ళు ఎక్కువగా డిజైనర్స్ అవుతారు, బట్టలు కుట్టేవాళ్ళు అవుతారు. అదే శుక్రుడు అదే కనుక రవితో కానీ కుజుడితో కానీ సంబంధం ఉంటే వాళ్ళు నెంబర్ వన్ సర్జరీలు చేసేవాళ్ళు అవుతారు. కేతువు అనగానే మీరు చూసుకోవాల్సింది ఏంటయా అంటే నేను చెప్పిన మొత్తం గమనించుకోవాలా, ఓకేనా? నాలుగు ఎనిమిది పన్నెండు భావాల్లో ఉండినా మీరు కంగారు పడద్దు.
Okay sir.
ఎప్పుడైతే వీళ్ళు సాక్రిఫైగా లెట్ గోగా ఉంటారో వాళ్ళ జీవితం అంత బాగుంటుంది. ఎప్పుడైతే మనం కుచిత మనస్తత్వంతో ఉన్నామో, మెటీరియలిస్టిక్గా ఉంటామో, అప్పుడు మనం ఇబ్బంది పడక తప్పదు.
Rahu and Venus combination, వీళ్ళు మెటీరియలిస్టిక్. వీళ్ళంతా ఏంటయ్యా అంటే బడాయి బసవన్న, మా దగ్గర ఈ బిల్డింగ్ ఉంది, మా దగ్గర ఆ కారు ఉంది, మాకు అది ఉంది, ఇది ఉంది, మేము మా తాతగారి టైంలో నేతులు తాగాం, మా మూతులు వాసన చూడండి అనే రకం. అయితే కేతు అండ్ వీనస్ వీళ్ళు ఎంత ఇస్తూ ఉంటారో అంత రిటర్న్ గిఫ్ట్ వస్తూ ఉంటుంది వీళ్ళకి, రిటర్న్ గిఫ్ట్ వస్తూ ఉంటుంది. ఏంటంటే భగవంతుడు ఇచ్చిన ఇచ్ఛ, ఈ జన్మకి నాకేం కావాలి, తినటానికి తిండి ఉంది, ఉండటానికి ఇల్లు ఉంది, కట్టుకుంటానికి బట్ట ఉంది, గబాల్మంటూ ఒక పది రూపాయలు ఇవ్వడం, పేదవాళ్ళకు భోజనం పెట్టడం. ఒక విధంగా చెప్పాలంటే కేతు జస్ట్ లైక్ ఏ ఫకీర్. మీరు కావాలంటే చూడండి, చంద్ర కేతువులు ఉన్న వాళ్ళు లోపల లోపల ఏడుస్తూ ఉంటారు మానసికంగా. అదే కనుక రాహు చంద్రులు ఉన్న వాళ్ళు కొంచెం బెదిరించగానే కళ్ళెమ్మట నీళ్ళు వచ్చేస్తాయి, ఏదో మునిగిపోయినట్టు ఏడుపులు పెడబొబ్బళ్ళు ఎక్కువ వచ్చేస్తాయి. మీరు కావాలంటే చూడండి, వాళ్ళ యొక్క కాంబినేషన్ వచ్చినప్పుడు చిన్నపిల్లలు ఏడవడం, పెద్దవాళ్ళు కూడాను ఏడవడం, చిన్న విషయానికి కూడాను బాధపడడం జరుగుద్ది. అదే కనుక కేతువు చంద్రుడు ఉన్న వాళ్ళు భార్యాభర్తలు పోట్లాడుకున్న లోపల లోపల కుమిలిపోయి, చీ నా జీవితం ఇలాగుందేంటి, అదేంటి ఇదేంటి అనుకుంటారు. కాదు, ఎప్పుడైతే మీరు సాక్రిఫైగా, అత్తగారు తిట్టిందా, ఆ తిడితే తిట్టింది, ఆ భగవంతుడే చూసుకుంటాడు. మా ఆయనగారు తిట్టాడా, నేను తప్పు చేయలేదు, తిట్టాడు, అది భగవంతుడే చూసుకుంటాడు. ఎప్పుడైతే వాళ్ళు స్పిరిచువల్గా ఉంటారో ఎదుటి వ్యక్తికి అంత అనర్థం జరగక తప్పదు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలా, ఓకేనా? తర్వాత కేతు కనుక నెగిటివ్గా ఇవ్వాలి అంటే మీకు మెట్లు, మీరు కావాలంటే మెట్లు ఉన్నాయి కదా ఇంటికి మెట్లు, మెట్ల కింద బావి ఉన్న వాళ్ళు వాస్తురీత్యాగా ఓన్ హౌస్లో మన తాపీ మేస్త్రి గారు ఇస్తారు బోడి సలహా. మెట్ల కింద మేము ఎన్నో ఏళ్లకి మేము బాత్రూమ్ కట్టాము అని. అలాగా కట్టిన వాళ్ళకి elbow one two three four five బిట్వీన్లో problem వస్తుంది. ఖచ్చితంగా మెట్ల మీద నుంచి జారి పడిపోతారు, లేదా స్కిడ్ అయి పడిపోతారు, నడుములు నొప్పులు వచ్చేస్తాయి. మీరు కావాలంటే చూసుకోండి. At the same time at the same time అట్లాగున్న ఇంటికి కేతు అండ్ శుక్రుడు కాంబినేషన్ వస్తే మాత్రం గైనికల్ ప్రాబ్లం వస్తుంది.
అలాగే కిడ్నీలు కుసించుకుపోవడం, అంటే అది అంటే ఉండవలసిన పరిమాణం కన్నా తక్కువగా ఉండడం, చిన్నగా ఉండడం. ఇది గైనిక్ మీద పడుతుంది, ఇటు కిడ్నీ మీద కూడా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మీ యొక్క జాతకాల్లో లేక మీ దగ్గర వచ్చిన జాతకాల్లో మీరు పరీక్షించుకోండి. కేతువు ఒకటి ఐదు తొమ్మిదో భావంలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఏమైనా దైవికంగా శుభకార్యాలకు సంబంధించిన అడ్వైజింగ్ అడగడానికి వెళితే వాళ్ళు ఇచ్చే రైట్ అడ్వైజింగ్ ఇస్తారు. దాని గురించి కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. అదే కేతువు నాలుగు ఎనిమిది పన్నెండు భావాల్లో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఏమైనా వస్తువు అడిగితే మనస్ఫూర్తిగా సాక్రిఫై చేసి మీ చేతికి ఇస్తారు. గమనించాల. అదే కనుక రెండు ఆరు పది భావాల్లో కేతు ఉన్న వాళ్ళైతే వాళ్ళు ఎప్పుడైతే సాక్రిఫైగా ఉంటారో ఎదుగుదలలో ధనాభివృద్ధి అన్ని అభివృద్ధులు జరుగుతాయి. లేకపోతే ఇబ్బందిదాయకమైన వాతావరణం, ఇన్సెక్యూరిటీగా బతకవలసిందే. మీరు కేతు యొక్క ప్రభావం నుండి బయటికి రావాలంటే సంవత్సరానికి ఒకసారి రాహుకేతుల పూజ చేయించాలి. నిత్యం నాగసింధూరం పెట్టుకోవాలి. ఐబ్రో కట్ చేయకూడదు, అలాగే వెంట్రుకలు కట్ చేయకూడదు, నైల్ పాలిష్ అస్సలుగా పెట్టకూడదు. ఇది పెట్టారు అంటే ఆత్మశుద్ధి కాదు, దేహశుద్ధి కాదు. వస్త్రశుద్ధి ఉండినా స్థల శుద్ధి ఉండినా ఆ రెండు శుద్ధులు లేకపోతే మీకు ఏది సిద్ధించదు. ఇది ఓకేనా? కాబట్టి మీకేమన్నా డౌట్స్ ఏమైనా ఉంటే ఇప్పుడు అడగండి.